హాయ్ అండి. బెల్లంతో చేసిన పాల తాలికలు అస్సలు పాలు విరగకుండా, తాలికలు ఏమాత్రం చెదిరిపోకుండా, చల్లారినా అస్సలు గట్టిపడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ చివరి వరకు ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, తయారు చేయడం ఈజీ, అస్సలు గట్టిపడదనమాట చల్లారినా కూడా. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకున్నాను. ఈ నీళ్ళల్లో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచా బెల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. మనం ఇలాంటి స్వీట్ రెసిపీస్ చేసినా సరే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. అలాగే ఒక చెంచా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే నీళ్ళు పోసుకున్నామో అదే కప్పుతోటి బియ్యం పిండి వేసుకోవాలి. అసలైతే తడి బియ్యం పిండి వేసుకుంటే బాగుంటుందండి, కానీ నా దగ్గర లేకపోవడం వల్ల పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. పిండి అంతా కూడా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా వేడిగా ఉంటుందండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. పాకం అయితే రానవసరం లేదు, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా ఈ పిండి కూడా కాస్త చల్లబడిందండి. చేతి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఒకవేళ నీళ్ళు కనుక అవసరమైతే ఒక చెంచా నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అయితే సరిపోతుంది. నేనైతే వాటర్ అయితే ఏం వేసుకోలేదు. ఈ విధంగా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని చేతులకు కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని తాలికల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తాలికలను రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేతితో అయినా సరే లేదంటే ప్లేట్ మీద అయినా సరే తాలికలు రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అనమాట. ఇలా అన్ని తాలికల్ని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పిండి కరెక్ట్గా ఉంటే కనుక చాలా సాఫ్ట్గా వస్తాయండి తాలికలు.
ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే చిన్న నిమ్మకాయ సైజు పిండి ముద్దని ఇలా నీళ్ళలో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా పాలు కూడా వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ నేను లీటర్న్నర వరకు చిక్కటి పాలు తీసుకున్నానండి. చూస్తుంటే అర్థమవుతుంది ఎంత చిక్కగా ఉన్నాయి పాలు. పైన మీగడ ఎలా ఫామ్ అయిందో కదా. ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక గంట ముందు వాష్ చేసి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఒక 2 చెంచాల వరకు. ఒక 2 చెంచాల సగ్గుబియ్యం పాలలో వేసుకోవడం వల్ల పాల తాలికల టేస్ట్ చాలా బాగుంటుందండి.
అలాగే నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయండి పాలల్లో వేసినప్పుడు. చూడండి, ఒక 3-4 నిమిషాలకే ఎలా ఉడికినాయో. ఈ మాత్రం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. తాలికలు వేసిన వెంటనే అస్సలు కలపొద్దండి. ఒక 3-4 నిమిషాల తర్వాత గరిటెతోటి అడుగు నుండి కలుపుకుంటే కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి అడుగున కలపకపోతే అడుగు పట్టేస్తుందండి. సో చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని తాలికలను ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చూస్తుంటే మనకి కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. మనం ఎంత చిక్కటి పాలు పోసినా సరే జారుగా ఉంటుందండి చూడ్డానికి. ఈ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి మనం ఫస్ట్ ఒక నిమ్మకాయ సైజు పిండిని నీళ్ళలో నానబెట్టుకుని ఉంచాం కదా, దాన్ని మిక్స్ చేసుకొని వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. స్టార్టింగే మరీ చిక్కగా ఉండొద్దు, జారుగానే ఉండాలండి. జారుగా ఉంటేనే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో గరిటెతోటి జాగ్రత్తగా కలుపుకుంటూ ఈ తాలికలను ఉడికించుకోవాలి. ఎక్కువగా కలిపేసామంటే విరిగిపోతాయండి. సో జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాం తాలికలు ఉడికినాయా లేదా అని. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఏ మాత్రం ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించొద్దు. సో ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, అది పోసేసుకోవాలి. ఒకవేళ తీపి కనుక తక్కువగా ఉన్నట్లయితే కొంచెం పంచదార కూడా వేసుకోవచ్చండి ఈ టైంలోనే. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను. చూడండి, ఇప్పుడు మనకి కరెక్ట్గా అర్థమవుతుంది కన్సిస్టెన్సీ ఎలా ఉందో. బెల్లం పాకం వేసిన తర్వాత ఇంకాస్త జారుగా అవుతుందండి. ఇలా ఉంటేనే మనకి చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడి బాగుంటుంది అనమాట. ఈ టైంలో ఒక 2 చెంచాల నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని ఇందులో వేసుకుంటే కరెక్ట్గా మనకి palathalikalu రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ అనమాట. ఇలా తయారు చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయండి. చల్లారిన అస్సలు గట్టిపడదు అనమాట. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.